పెద్దపల్లి జిల్లాలోని అన్ని పాఠశాలల్లో యుద్ధ ప్రాతిపదికన ఏ ఐ ల్యాబ్స్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు తెలిపారు. శుక్రవారం మహముత్తారం మండలంలో రెండు కోట్ల ముప్పై లక్షలతో నిర్మించిన కేజీబీవీ జూనియర్ కళాశాల భవన ప్రారంభోత్సవం, మండలంలోని వివిధ గ్రామాల్లో డెబ్బై లక్షలతో నిర్మించనున్న అంతర్గత రహదారుల నిర్మాణానికి, డెబ్బై రెండు లక్షలతో నిర్మించనున్న అంగన్వాడీ భవనాలు, ఏడు గ్రామ పంచాయతీల్లో ఒక కోటి నలభై లక్షలతో నిర్మించనున్న గ్రామ పంచాయతీ భవన నిర్మాణానికి శంకుస్థాపనలు చేశారు. ఈ సందర్భంగా మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మాట్లాడుతూ, రాష్ట్రంలో తమ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే విద్యకు పెద్దపీట వేస్తూ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీలు ఏర్పాటు ద్వారా అన్ని పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. నాణ్యమైన విద్య బోధనకు డిఎస్సి నిర్వహించి టీచర్ల నియామకం చేపట్టామని, పది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయుల పదోన్నతులు కల్పించామని తెలిపారు. విద్యార్థులకు కాస్మెటిక్ డైట్ ఛార్జీలు పెంచి నాణ్యమైన విద్య భోజనం అందిస్తున్నామని తెలిపారు. విద్యార్థులు బాగా చదివి తమ కాళ్ళపై తాము నిలబడాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. కేజీబీవీలో పదవ తరగతి విద్యార్థులకు టీ ఫైబర్ ద్వారా ఏఐ ల్యాబ్ను ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Rahul Sharma, trade promotional chairman Aitha Prakash Reddy, E G S రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ దండు రమేష్, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Kota Rajabapu, sub collector Mayank Singh, అదనపు collector Vijayalakshmi, market committee chairman Panthagani Tirumala Sammaiah, D E O Rajender, ఈలు కేజీ బీవీఎస్ఓ పుష్పవతి, తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
నిర్మాణాన్ని పూర్తి చేసుకొని మరి ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు, ఇక్కడున్న మన సబ్ కలెక్టర్ గారు, ఇప్పటి వరకు మీ అందరితోని మాట్లాడిన మా trade promotion council chairman Prakash Reddy గారు, జిల్లా లైబ్రరీ చైర్మన్ సోదరులు రాజబాబు గారు, అదేవిధంగా మిత్రులు మరి ఈజీఎస్కు సంబంధించిన స్టేట్ మెంబర్గా ఉన్న రమేష్ గారు, మరి మా సోదరిమణి మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుమల సమ్మయ్య గారు, ఈరోజు వేదికపై ఆసీనులైన మా ఈఈ గారు, డిఈఓ గారు, మరి ఈ స్కూల్ కాలేజీకి సంబంధించిన ప్రిన్సిపల్ హెడ్ మాస్టర్స్తో పాటు ఈ పాఠశాల కళాశాలలో చదువు చెప్తా ఉన్న ఉపాధ్యాయునులు సోదరిమణులందరికీ, చిన్నారులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ, మరి ఇతర గ్రామాల నుంచి వచ్చేసిన మా సోదరులకు సోదరిమణులందరికీ నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమైన ఉద్దేశం విద్యను పెంపొందించాలని, దానికి కావాల్సిన కనీస అవసరాలు తీర్చిదిద్దే ప్రయత్నంలో ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ప్రతి పాఠశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలని అమ్మ ఆదర్శ కమిటీలను వేసుకొని చాలా సందర్భాల్లో ఆ పాఠశాలకు సంబంధించిన కనీస వసతులను కల్పించే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు విద్యా ప్రమాణాలు పెంచాలి. ఆ కార్యక్రమంలో మరి ఎక్కడా కూడా పాఠశాలలలో ఉపాధ్యాయుల కొరత ఉండొద్దని ఒక డిఎస్సి నిర్వహించి పాఠశాలలకు సంబంధించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరినీ కూడా మరి నియామకం చేసి ముందుకు నడిచింది.
పిల్లల వీడియో తీయ.
దానికి తోడు అనేక సంవత్సరాల్లో టీచర్ ప్రమోషన్లు కానీ ట్రాన్స్ఫర్లు కానీ మరి పది సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న వాటన్నిటిని కూడా ఈరోజు ప్రమోషన్లు ఇచ్చి ట్రాన్స్ఫర్ పోస్టింగ్ కూడా ఇవ్వటం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి మా ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ కార్యక్రమాలు కార్యాచరణ తీసుకుపోవటం జరిగింది. మార్పు చూపెడుతున్నామంటే మార్పు చూపెట్టే కార్యాచరణలో ఒక ప్రయత్నం చేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నాం. అదే క్రమంలో ఈరోజు నేను మీ అందరికి చెప్తా ఉన్నా, చిన్నారులందరికీ బాగా చదువుకోవాలని పెద్దలందరూ చెప్పింది. ఇప్పుడు అక్కడ ఉన్న మా అడిషనల్ కలెక్టర్ గారు ఏం చెప్పింది విన్నారా? ఆమె ఏం చెప్పింది? బాగా చదువుకుంటే ఆమెలాగా, పక్కన ఉన్న కలెక్టర్ లాగా, సబ్ కలెక్టర్ లాగా, డిఓ లాగా, మీ ప్రిన్సిపల్ లాగా, మీ టీచర్ల లాగా బాగా ఉద్యోగాలు, మంచి ఉద్యోగాల్లో స్థిరపడచ్చని చెప్పింది. మీ పిల్లలందరూ కూడా మరి మీ తల్లిదండ్రులు అందరూ చాలా కష్టపడి ప్రభుత్వం సంకల్పిస్తా ఉన్న ఈ సౌకర్యాలను ఉపయోగించుకోవాలని మిమ్మల్ని అందరూ ఇలాంటి స్కూళ్ళకు పంపిస్తున్నారు.
అటు ఇటు కదలకుర్రి. కదలకు చిన్న.
పంపిస్తున్నప్పుడు ప్రభుత్వం రెండు వేల ఐదులో ఆనాడు కూడా ప్రభుత్వంలో మేమే ఉన్నాం. ఇక్కడ పాఠశాలను ఏర్పాటు చేస్తున్నాం మారుమూల ప్రాంతం అని. ఇక్కడ ఒక ఈ ఇదే నియోజకవర్గంలో ఇదే మారుమూల ప్రాంతంలో ఒక మోడల్ స్కూల్ కూడా ఏర్పాటు చేసుకున్నాం.
ఎందుకు పిల్లలు బాగా చదివితే వాళ్ళు ఎవరిపైన ఆధారపడద్దు, ఎమ్మెల్యే పైన ఆధారపడద్దు, కలెక్టర్ పైన ఆధారపడద్దు, ఇంకోరి పైన ఆధారపడకుండా స్వతహాగా వారి కాళ్ళపై నిలబడి మంచి ఉద్యోగాలు సాధించి, లేకుంటే ఈరోజు మన రాజ్యాంగం కలిగిస్తా ఉన్న హక్కులను మనం ఆలోచన చేసి ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలని ఆ రోజు మేము సంకల్పించాం. నేను ఒకటే చెప్పిన, ఆ రోజు మోడల్ స్కూల్లో మరి ప్రారంభోత్సవం చేస్తున్నప్పుడు ఇంగ్లీష్ మీడియం మొదలు పెడతా ఉన్నాం. మరి ఆ రోజు మా తల్లిదండ్రులకు ఆ శక్తి ఉండే కనుక నన్ను ఇంగ్లీష్ మీడియంలో చదివించారు. నేను ప్రాతినిధ్యం అనేక సందర్భాల్లో ఈరోజు మా మీనాజీ బిడ్డగో మా సోదరుడు రవి అనుకున్నట్టు రోజు కనబడతలేడు సార్, ఆ రోజు కనబడుతున్నాడు అని మా దేవేందర్ రెడ్డి అనుకుంటే, లేకుంటే మా మిత్రులు ఎవరైనా అనుకుంటే, మా ప్రతాప్ చూస్తా ఉన్నాడు సూరారానికి మూడు సార్లు వచ్చిండు, లేకుంటే సార్ పది సార్లు వచ్చేటువంటి సంవత్సరానికి అని అట్లా అనుకునే వారికి రాష్ట్ర ప్రభుత్వంలో మేము మంత్రిగా ఉన్న తరుణంలో ఈ పనులన్నీ చేసే బాధ్యత కూడా మా పైన ఉన్నందువల్ల కొన్ని సందర్భాల్లో మరి వ్యక్తిగతంగా మీ అనుకున్న సమయంలో మీకు కనపడకపోయినప్పటికీ ఈరోజు అభివృద్ధి సంక్షేమానికి సంబంధించి ఎక్కడ కూడా రాజీ లేకుండా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే కోణంలో ముందుకెళ్తాం. ఈరోజు చూసినప్పుడు బిల్డింగ్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నాం. మొన్న వచ్చినాం ఎంఆర్ఓ ఆఫీసు, ఎంపీడీఓ ఆఫీసును పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్నాం. రోడ్లు వేస్తా ఉన్నాం. కావాల్సిన రేపు ఇంకో సంవత్సర కాలంలోనే ఈ మండలానికి కూడా చిన్న కాళేశ్వరం నీళ్ళని అందించే కార్యాచరణ తీసుకున్నాం. నేను ఎందుకంటున్నా అంటే ఇవన్నీ బాధ్యతలో భాగంగా తీసుకెళ్తా ఉన్నాం. రోజు కనబడి కొంతమంది పిచ్చి కుక్కలా వారి వాగేలా నేనైతే చేయను. నేను ఈరోజు మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను, ఈరోజు మా పిల్లలకు కానీ ఈ ప్రాంతంలో నన్ను నమ్ముకున్న మా ప్రజానికానికి సంబంధించింది కానీ చేసే పనుల్లో అర్థవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం. నేను అనేక సందర్భాల్లో చెప్పిన, వ్యక్తిగతంగా అందరికీ పని చేయలేకపోతానేమో, సామాజికమైన పని, సామూహికమైన పని, గ్రామానికి కావాల్సిన పని, ఈ మండలానికి కావాల్సిన పని ఎక్కడ అవసరం ఉంటే అక్కడ చేసే ప్రయత్నంలో చేస్తాం. వ్యక్తిగతంగా ఎవరికైనా పనులు చేయకపోతే నా శక్తిలో లేకుంటే చేయలేను. కానీ వారే ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే నేను గ్రామాల వారి పరంగా ఉన్న పనులు, మండల వారి పరంగా పనులు, ఈ నియోజకవర్గంలో ఉన్న పనులన్నీ చేయడానికి ఎక్కడ కూడా వెనకాడకుండా ముందుకెళ్లే ప్రయత్నం చేస్తా. కానీ ఈరోజు నేను మీ అందరికీ మనం చేస్తాను, చిన్నారులకు కూడా ఈరోజు మనం ప్రభుత్వం అన్ని కల్పిస్తూ ఉంది, డ్రెస్సులు ఇస్తుంది మీకు, మీకు కావాల్సిన అవసరాలు, మీ కాస్మెటిక్స్ ఇస్తూ ఉంది, మీకు అన్నిటిని కూడా బుక్స్ ఇస్తూ ఉంది, అన్నిటిని కూడా సమకూరుస్తూ ఉంది ఈరోజు ప్రభుత్వం. ఈరోజు మీకు ఒకటే మిగిలింది, ఏం చేయాలి?
ఓన్లీ చదువుకోవాలి అంతే కదా. బాగా చదువుకొని ప్రయోజకులుగా కావాలి, మంచి చేయాలి, పక్కన ఉన్న స్టూడెంట్కి మంచి చేయాలి, ఫ్రెండ్కి, అదేవిధంగా సమాజంలో ఉంటున్న వారికి మంచి చేయాలి. మనము చదువుకున్న చదువుకి ఒక అర్థవంతమైన జీవితాన్ని మనం అందియాలనే ఒక దృక్పథంతో పోండి. మీరు ఆ క్రమంలో మీరు ఆలోచన చేయండి అని నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. పిల్లలందరూ బాగా చదువుకోవాలి. ఈ బాగా చదువుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో మీ ఉపాధ్యాయులు వాళ్ళ ఊర్లు వదిలి, వారి కుటుంబాలు వదిలి మన ప్రాంతానికి వచ్చి చదువులు చెప్తున్నారు. వారికి కూడా గౌరవం ఇస్తూ ఈరోజు గురువుకు మనము గౌరవం ఇవ్వాలి. అమ్మా నాన్న తర్వాత, అమ్మా నాన్న కంటే ముందు మన గురువు, వారి గౌరవం ఇస్తూ వారి దగ్గర చదువు నేర్చుకొని మరి మీరందరూ కూడా మరి ఉత్తీర్ణులై ఈరోజు మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలని మరి మీరందరికీ కూడా ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.